అందరికీ నమస్కారం, నేను మీ నరేష్. ఎంత డబ్బులు సంపాదించినా చాలామందికి ఇంకా కష్టాలు, మనస్తాపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అసలు ఈ స్థాయిలో ఉన్నప్పటికీ ఎందుకు నీ కష్టాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి కష్టాలకి, మనస్తాపాలకి, బాధలకి ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది, పరిహారాలు ఏంటి అని తెలుసుకోవడానికి ఈరోజు మనం అమ్మవారి ఉపాసకులు, గణపతి సేవకులు, ప్రముఖ Astrologer Muralidhar Sharma గారితో మాట్లాడదాం. నమస్కారం
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు. ఎన్ని డబ్బులు సంపాదించినప్పటికీ, మనం చేసే వృత్తిలో ఎంత ఉన్నత స్థాయిలోకి వెళ్ళినప్పటికీ ఒకానొక రోజు లేదా ఒక రాత్రి అనుకోకుండా మన మైండ్లోకి అన్ని రకరకాల భావనలు, థింకింగ్ ఇవన్నీ కూడా వచ్చి మనస్తాపానికి గురవుతారు. నిద్ర కూడా ఉండదు సరిగ్గా. ఎంత డబ్బులు ఉన్నప్పటికీ, ఎంత సంపాదించినప్పటికీ, ఎంత జాబ్ సాటిస్ఫాక్షన్ ఉన్నప్పటికీ. దానికి పరిహారాలు ఏంటి, ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది?
తప్పకుండా. ఇప్పుడు ఇందులో మీరు చెప్పినటువంటి దాంట్లో నిద్ర లేదు అనేటువంటి విషయం ఏమిటి అనుకుంటే, ఏదో ఒక తప్పు చేస్తేనో లేదా మన మనస్సాక్షి అనేటువంటిది ఎప్పుడూ కూడా ఖచ్చితంగా కూడా మనకు చెప్తూనే ఉంటుంది, ఏది నిజము ఏది తప్పు అనేటువంటి. కనుక మనము ఎప్పటికైనా కూడా ధర్మంగా ఉంటూ ఖచ్చితంగా కూడా భగవంతునికి సంబంధించినటువంటి ధ్యానంలో ఉంటూ భగవంతుని సేవలో తరిస్తూ ఎవరైతే అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందుతూ ఉంటారో అది మంచి కావచ్చును, చెడు కావచ్చును. ఇప్పుడు నేను ప్రతిరోజు దేవాలయానికి వెళ్తూ ఉన్నాను, గురువుగారు నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది, నాకెందుకు జరిగింది అంటే, నువ్వైతే బ్రతికే ఉన్నావు కదా, దానికి దీనికి ముడి పెట్టుకోవద్దు ఎప్పుడైనా కూడా. ఉన్నారా? ఇప్పుడు జ్వరం వచ్చింది అని చెప్పి మళ్ళీ రాకుండా ఉంటుందా? ఒకసారి వచ్చింది అని చెప్పి, లేదా ఒకసారి ఏదున్నా కూడా మన కర్మ ఖచ్చితంగా కూడా ఇవాళ రేపు కళ్ళు మూసుకొని ఏ పనైనా కూడా చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఎవరు చూడట్లేదు కదా అని చెప్పి కూడా చాలామంది కూడా పెద్ద పెద్ద వారు కూడా ఎన్నో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. బిజినెస్లో కావచ్చును, ఒక జాబ్లో కావచ్చును, లేదా ఒక భార్యాభర్తలే కావచ్చును, ఇంకా ఎలాంటి విషయాలలో అయినా కూడా వారు ధర్మంగా ఉంటున్నారా ఉండటం లేదా అనేటువంటిది ఒకసారి వారి అంతరాత్మను వారే క్వశ్చన్ వేసుకోవాలి. అప్పుడు ఎలాంటి సమాధానం వస్తుంది అనేటువంటిది వారు ఊహించుకునేటువంటి పరిస్థితి. అది వారి అంతరాత్మకే విడిచి. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను ఉదాహరణకు, మీరు అక్కడ ఉన్నారు, కెమెరామెన్ అక్కడ ఉన్నారు, లైటింగ్ బాయ్ అక్కడ ఉన్నాడు, వేరే ఈ వీడియోలు చూసేవారు ఎంతమంది ఉన్నారు ఉదాహరణకు. ఎవరి మనసులో ఏదైతే ఉందో ఎవరూ కూడా చెప్పలేరు.
ఓకే, అర్థమవుతుంది కదా? ఎవరి మనసులో ప్రజెంట్ ఆన్ the spot ఇప్పుడు ఈ క్షణము ఎవరు ఏమనుకుంటున్నారు వారి మనసులో అనేటువంటిది చెప్పడం కష్టం. కనుక ప్రతి సెకండ్ కూడా మనం ధర్మంగా ఆలోచించుకొని ధర్మం వైపుగా నడిచేటువంటి ప్రయత్నం చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది, వారికి మనశ్శాంతి అనేటువంటిది ఉంటుంది. ధర్మంగా సంపాదించినటువంటి డబ్బు మాత్రమే నిలబడుతుంది ఇది కూడా. కనుక మీరు ఎలాంటి తీవ్రమైనటువంటి కష్టాలు కావచ్చును, ఎలాంటి ఇబ్బందులు కావచ్చును అనుభవిస్తున్నాము అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మనం చెప్పేటువంటి యొక్క రెమెడీ పాటించినట్టయితే మంచి ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా కూడా మీరు కేవలము 11 నుండి 21 రోజుల్లోపే చూస్తారు. కేవలం 11 నుండి 21 రోజుల్లోనే చూస్తారు.
11 నుంచి
అయితే ఎవరైనా కూడా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మీకు కేవలం 11 నుండి 21 రోజులలోనే మంచి ఫలితం ఉంటుంది. మరి అది ఎట్లా ఏమిటి అనేటువంటి మనం తెలియజేయడం జరుగుతుంది. ఎలాంటి ఇప్పుడు ఒక వ్యాపారం చేసుకునేటువంటి వారు ఉన్నారు, వ్యాపారం సరిగా నడవడం లేదు, లేదా సాడే సాతులో ఉన్నారు మీరు, శని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నది అనేటువంటి వారు కానీ, లేదా ఒక వివాహానికి సంబంధించినటువంటి వారు కావచ్చును, లేదా వివాహ జీవితం బాగా లేదు అని అనుకునేటువంటి వారు కావచ్చును, లేదా మీకు వివాహము జరిగి రెండో వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కావచ్చును. ఇట్లా ఇల్లు, సొంత ఇంటి కల కోసమైనా కూడా ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా మీరు ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎలాంటి గ్రహ దోషాలున్నా కూడా ఈ యొక్క రెమెడీ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా కూడా ఈ యొక్క ఫలితం అనేటువంటిది 11 నుండి 21 రోజులలోనే ఉంటుంది. కనుక మీరు అది ఎలాంటి రెమెడీ అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే బెల్లము మరియు మిరియాలు, కేవలము బెల్లము మరియు మిరియాలు వీటితో మాత్రమే చేసేటువంటి పరిహారం. ఈ పరిహారం ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే ప్రతిరోజు కూడా మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో ప్రతిరోజు 11 రోజులు కూడా మీరు చేయాలి, లేదా ఒక వారం రోజులు చేయండి. ఇవాళ ఆదివారం, మరలా వచ్చే ఆదివారం దాకా చేయండి, శనివారం దాకా. ఈరోజు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో ఇంత బెల్లం ముక్కను తీసుకొని నోట్లో వేసుకోండి. ఇంత బెల్లం ముక్కను తీసుకొని నోట్లో వేసుకొని గుప్పెడు మిరియాలను తీసుకొని, ఏది అంటే కుడి చేతితోనే గుప్పెడు మిరియాలను తీసుకొని చక్కగా కూడా మీ యొక్క సింహద్వారం వద్దకు వచ్చిన తర్వాత, మీ యొక్క సింహద్వారం దగ్గరికి వచ్చిన తర్వాత మీ యొక్క కడప ఏదైతే ఉంటుందో కడప నుండి బయటికి విసిరేయండి. మీరు ఇక బయటికి వెళ్ళేటువంటి సందర్భం కంటే కడప దగ్గర ఆగి, గడప దగ్గర ఆగి ఈ యొక్క మిరియాలను తీసుకొని కుడివైపుగా కూడా విసిరేయండి. కుడివైపుగా కూడా విసిరేసి మీరు మీ యొక్క అడుగులు ఆ యొక్క మిరియాల మీద నుండి వెళ్ళేటువంటి విధంగా ముందుగా కుడికాలు ఆ యొక్క మిరియాల మీద పెట్టి అటు పిమ్మట ఎడమకాలు అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోండి. అటు పిమ్మట ఎవరినో వచ్చి అక్కడ క్లీన్ చేయమని చెప్పండి మీ ఇంట్లో ఉండేటువంటి వారు. ఈ విధంగా కనుక మీరు ప్రతిరోజు ఒక వారం రోజులు చేసి చూడండి. ఖచ్చితంగా 11 నుండి 21 రోజులలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా ఇప్పుడు ప్రజెంట్గా కర్కాటక రాశి వారికి వచ్చేసి అష్టమ శని నడుస్తున్నది. ఆ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తున్నది. మకరము, కుంభము, మీనము వీరికి వచ్చేసి మనకు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. అదేవిధంగా సింహరాశి వారికి సప్తమ శని నడుస్తున్నది. ఈ రాశుల వారు ఈ విధమైనటువంటి పరిహారాలను చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలను పొందండి. ఈ రాశులు అంటే ఎస్పెషల్లీ చెప్పడం జరిగింది అంతే, కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. 100% అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరే ఒక 11 నుండి 21 రోజులలో చూస్తారు.
ధనుసు రాశి వారు గురుగారు?
బాగుంది, వారికి ఏం అవసరం, చాలా బాగుంది. జనవరి నుండి అద్భుతంగా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.